ఉయ్యాలవాడ నర్సింహారెడ్డి తెలుగు జాతి స్వతంత్ర సమరయోధుల్లో మొదటి వ్యక్తి. ఉయ్యాలవాడ నర్సింహారెడ్డి కర్నూలు జిల్లాలోని రూపనగుడి గ్రామంలో పద్దెనిమిది వందల ఆరు నవంబర్ ఇరవై నాలుగవ తేదీన జన్మించారు. బ్రిటిష్ వారు ప్రవేశపెట్టిన కొత్త నిబంధనలకు వ్యతిరేకంగా నిరసన చేపట్టి పద్దెనిమిది వందల నలభై ఏడు సంవత్సరంలో బ్రిటిష్ వారిపై తిరుగుబాటు బావుట ఎగరవేశారు. సుమారు మూడు వేల మందికి పైగా బ్రిటిష్ పాలకులను చంపినట్లు చరిత్ర కథనం. అయితే నమ్మక ద్రోహం వల్ల బ్రిటిష్ అధికారులకు పట్టుబడిన నరసింహారెడ్డిని పద్దెనిమిది వందల నలభై ఏడు ఫిబ్రవరి ఇరవై రెండవ తేదీన ఉదయం ఏడు గంటలకు జుర్రోడ్డు వద్ద కలెక్టర్ కాక్రేన్ సమక్షంలో బహిరంగంగా ఉరితీసినట్లు చరిత్ర కథనం. అంతేకాదు, బ్రిటిష్ వారు అంటే భయపడాలని, మళ్ళీ విప్లవం ప్రజల మధ్య రావద్దు అంటూ నరసింహారెడ్డి తలను పద్దెనిమిది వందల డెబ్బై ఏడు వరకు కోయిలకుంట్ల కోటలో ఉరికొయ్యకు వేలాడదీసినట్లు చరిత్ర చెబుతుంది. సుదీర్ఘకాలం పాటు సాగిన భారత స్వతంత్ర సంగ్రామంలో పద్దెనిమిది వందల యాభై ఏడు సిపాయిల తిరుగుబాటుకు ప్రత్యేక స్థానం ఉంది. అంతకు శతాబ్ద కాలం ముందే బ్రిటిష్ వారిని వ్యతిరేకంగా పోరాడిన ఉయ్యాలవాడ నరసింహారెడ్డిని తొలి స్వతంత్ర పోరాట యోధునిగా కేంద్రం గుర్తించింది. ఆయన నూట డెబ్బై వర్ధంతి సందర్భంగా రెండు వేల పదిహేనులో పోస్టల్ స్టాంపును విడుదల చేసిన విషయం తెలిసిందే.